టవల్ ఉంది, అమ్మ కాళ్ళ కింద నాన్న కాళ్ళ కింద పరవండి. అమ్మ నాన్న అమ్మ కాలు నాన్న కాలు దాంట్లో తామ టవల్ పెట్టండి. ఇప్పుడు పూజ చేద్దాం. నేను చెప్పినట్టు చేయాలి, ఏదైతే అదేనా అన్ని ఊరికే చేయకండి. పసుపు చల్లండి కాళ్ళ పైన, భగవంతుడి పైన వేసి.
దేవో భవ.
పితృదేవో భవ.
పితృదేవో భవ.
పుష్పాలు పెట్టండి అమ్మ కాళ్ళ పైన నాన్న కాళ్ళ పైన. దేవో భవ, దేవో భవ.
పితృదేవో భవ.
పిల్లలు అనుకుంటూ చేయాలా, గట్టి అంత చక్కగా జరగాల. గట్టి చెప్పండి. మాతృదేవో భవ.
మాతృదేవో భవ.
పితృదేవో భవ.
పితృదేవో భవ.
అమ్మ నాన్న కాళ్ళ పైన పుష్పాలు వేసిన తర్వాత లేచి నిలబండి. పూల దేవో భవ.
ఆచార్య దేవో భవ.
అతిథి దేవో భవ.
అతిథి దేవో భవ.
మాతృదేవో భవ.
మాతృదేవో భవ.
పితృ ఆ గుడికి వెళ్ళి దేవుడి ముందు నిలబడితే పూజలు ఇప్పుడు వేయండి. అమ్మ వెళ్ళు నాన్న వెళ్ళు దండ వేయండి. మాతృదేవో భవ.
మాతృదేవో భవ.
పితృదేవో భవ.
పితృదేవో భవ.
అలా పట్టుకోండి, పూలమాల పట్టుకోండి, వంగి అలా పట్టుకోండి బేట. అమ్మ నాన్న మెల్ల వేస్తున్నట్టు అలా పట్టుకోండి.
మాతృదేవో భవ.
పితృదేవో భవ.
పితృదేవో భవ.
ఆ, ఇప్పుడు నెమ్మదిగా పిల్లలు కింద కూర్చోండి, ఒకసారి కింద కూర్చోండి. విద్యార్థులందరూ కింద కూర్చోవాలా. ఎవరమ్మా ఫోటోలు తీసేది? దయచేసి పిల్లలకు సెల్ ఫోన్ ఇవ్వకండి. మరి పూజ చేస్తారా, ఫోటోలు తీస్తారా?